అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శాంక్యం అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆసరా పెన్షన్ మీద అదిరిపోయే శుభార్త వచ్చిందండి. సో మన ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క దాని మీద గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మా నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు కానీ మీ నుంచి రావాల్సిన రెస్పాన్స్ రావట్లేదు. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ చాలామందికి చూపిస్తుంది, చాలామందికి చేరాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. దయచేసి లైక్ చేయండి. ఓకే, చూడండి, మనకి ఆసరా పెన్షన్లు ఎప్పుడు పెంచుతారు అని అసెంబ్లీలో కేటీఆర్, హరీష్ రావు గారు అయితే పట్టుబడటం జరుగుతుంది. ఒక పక్కనేమో రైతు రుణమాఫీ, మరో పక్క రైతులు పండించినటువంటి ధాన్యం యొక్క డబ్బులు వారికి అయితే వేయడం అయితే జరుగుతుంది. మరో పక్కన సంక్షేమం, అభివృద్ధి ఇవన్నీ కూడా తలపెడతాం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు ఏమో పెట్టుబడులు తెచ్చి రావడానికి ఏమో అమెరికా వెళ్ళడం అయితే జరిగింది. అయితే ఇక్కడేమో ప్రతిపక్షం వాళ్ళు ఈ పథకాలు ఎప్పుడు విడుదల చేస్తారో మాటలు చెప్పి మోసపరిచారు, 100 రోజులు అయిపోయింది అని ఎలాగైతే చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ప్రభుత్వం ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం మనకి ఆగస్టు చివరాఖరులో లేదా సెప్టెంబర్లో కానీ మనకి వినాయక చవితి కానీ దసరాకు కానీ ఈ పథకం అయితే అవలంబించే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు దాకా ఏదో 2000, వికలాంగులకు 4000 ఇస్తున్నారు కేసీఆర్ గారు ఇచ్చినట్టుగా. అయితే పెంచలేదు వాళ్ళు వచ్చిన తర్వాత. ఆంధ్రప్రదేశ్లో మాత్రం చంద్రబాబు నాయుడు గారు రాగానే 4000 చేశారు, 4000 ఇస్తున్నారు ఇప్పుడు. అయితే తెలంగాణకు వచ్చేటప్పటికి పెన్షన్ లేట్గా ఇవ్వడం, పెన్షన్లు పోస్ట్ ఆఫీస్కి ఇవ్వడం, అలాగే పెన్షన్లు పోయిన నెలది ఈ నెలలో ఇవ్వడం అలాంటివి చేస్తూ ఉన్నారు. సో ప్రజల దగ్గర నుంచి అటు అధికారుల దగ్గర నుంచి కూడా, ఈ ఎమ్మెల్యేల దగ్గర నుంచి కూడా వ్యతిరేకత వస్తుంది. ఆంధ్రప్రదేశ్ లాగా 1వ తేదీని ఎందుకు ఇవ్వకూడదు, ఇంటింటికి వెళ్ళి ఎందుకు ఇవ్వకూడదు, అలాగే 1వ తేదీనే 4000 రూపాయల పెన్షన్ ఎందుకు ఇవ్వకూడదు అని అయితే వారైతే పట్టుబడటం అయితే జరుగుతుంది. అయితే ప్రభుత్వం నిధులు, విధి విధానాలు ఖరారు చేసుకుని కొన్ని బోగస్, కొన్ని మంత్రి బలగాలతో, కొంతమంది అధికారుల బలగాలతో దొంగ పెన్షన్లు పుట్టించుకున్న వాళ్ళని అందరినీ కూడా ఏరివేయడానికి మరలా అయితే ఒకసారి స్క్రూటినీ అయితే చేస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా చేసి మనకి అయితే వినాయక చవితికో లేకపోతే దసరాకో దీన్ని అయితే ప్రారంభించే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మాత్రం యథావిధిగా పెన్షన్లు రావడం అయితే జరుగుతుంది అనమాట. ఇది వీడియోని లైక్ చేయండి. మీ నుంచి మాకు కోరుకునేది ఏంటంటే లైక్. మీకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరిగింది. Thank you.